أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సమాధిపై కూర్చోవడం, దానిపై నడవటం మరియు స్మశానాన్ని మరుగుదొడ్డిగా ఉపయోగించటం, ఇవి islam మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతిలో ఏ విధంగా ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాము. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉపదేశించారు: మీలో ఒక వ్యక్తి నిప్పులపై కూర్చొని ఆ నిప్పులు అతని బట్టలను కాల్చి దాని సెగ శరీరానికి కలిగినప్పటికీ అది సమాధిపై కూర్చున్న దానికంటే మేలు. ఇబ్నే మాజా 1566, ముస్లిం 971. కొందరు శవాన్ని ఖననం చేయడానికి వెళ్ళినప్పుడు సమాధులపై నడుస్తారు. ఒక్కోసారి చెప్పులతో వాటిని తొక్కుకుంటూ వెళ్తారు. ముస్లిం శవం యొక్క గౌరవాన్ని కొంచెం కూడా పట్టించుకోరు. ఇది పెద్ద పాపమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భయభీతుల్ని చేశారు. ప్రతి బుద్ధిమంతుడు ఆలోచించదగ్గ విషయం, సమాధులపై కూర్చోవడం, నడవడం ఇంత పెద్ద పాపమైనప్పటికీ శ్మశాన భూమిని ఆక్రమించుకొని దానిపై కమర్షియల్ లేక రెసిడెన్షియల్ స్కీమ్లు, ప్లాన్లు చేయుట ఎంత ఘోరమైన పాపం. మరికొందరు దురదృష్టవంతులు శ్మశాన గోడలు ఉంటే దాటి తమ కాలకృత్యాలు తీర్చుకుంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: కాలకృత్యాలు శ్మశానంలో తీర్చుకొనుట లేక నడి బజారులో తీర్చుకొనుట రెండు సమానమే. ఇబ్నే మాజా 1567, అబూదావుద్, తిర్మిజీ, నసాయిలో కూడా ఉన్నాయి. దీని అర్థం ఏమిటంటే, నడి బజారులో తమ మర్మాంగాన్ని తెరచి అవసరం తీర్చుకొనుట ఎంత అశ్లీలమో చెడో, శ్మశానంలో చేయుట కూడా అంతే అశ్లీలం, చెడు. అదేవిధంగా శ్మశానంలో చెత్త చెదారం వెయ్యువారు కూడా ప్రత్యేకంగా ప్రహారీ గోడలు లేక శ్మశానములో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చిన పై హెచ్చరికల పరిధిలోకే వస్తాయి. ఇవన్నీ కూడా అశ్లీలత, చెడు పనులు సోదరులారా, వీటిని మనము మానుకోవాలి. శ్మశానం ఏదైతే ఉందో అది గౌరవప్రదమైన ప్రదేశాలు కాబట్టి వాటిని చెడు వ్యర్థాలతో నింపివేయడము, కాలకృత్యాలు తీర్చుకోవటము, వాటి గోడల వద్ద మూత్ర విసర్జన చేయడము, లేదా చెత్తా చెదారం వేయడము, సమాధులను తొక్కుకుంటూ వెళ్ళటము, సమాధులపై కూర్చోవటము, ఇవన్నీ కూడా పాపంలోనే చేరుతాయి. అందుకని వీటన్నిటి నుంచి దూరంగా ఉండండి. దానికి భిన్నంగా సమాధి ఎప్పుడైతే మీకు కనిపిస్తుందో, అంటే శ్మశానం ఎప్పుడైతే కనిపిస్తుందో, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేశారు.
అస్సలాము అలా అహ్ల దియారి మినల్ ముఅ్మినీన వల్ ముస్లిమీన వ ఇన్నా ఇన్షా అల్లాహు బికుం లలాహికూన.
అల్లాహ్తో దువా ఏమనగా, అల్లాహ్, మేము కూడా ఒకనొక రోజు ఈ శ్మశానంలో రావాల్సిందే, మా యొక్క సమాధి కూడా ఇక్కడ తప్పకుండా ఉంటుంది. మేము చేసే ప్రతి మంచి పని మా యొక్క సమాధి శిక్ష నుంచి మమ్మల్ని కాపాడుగాక. అలాగే మేము చేసిన ప్రతి పాపము మేము మరణించక ముందే మా యొక్క పాపాలు క్షమించబడాలి. అలాగే మాకంటే ముందు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి యొక్క సమాధి శిక్ష నుంచి అల్లా నువ్వు రక్షించు, వాళ్ళ యొక్క ప్రశ్నోత్తరాలు జవాబు ఇచ్చే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్ సుమ్మామీన్.